Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
బాగున్నావా?
ఓకేనా? ఆప్షన్.
మండల ప్రాథమిక సహకార సొసైటీ ప్రమాణ స్వా చైర్మన్ సభ్యుల ప్రమాణ స్వీకారానికి వచ్చేసిన పుత్తా నరసింహారెడ్డి గారికి, మన యువ ఎమ్మెల్యే పుత్తా చైతన్యారెడ్డి గారికి కృతజ్ఞతలు. ముఖ్యంగా రైతుల సమస్యల కోసము ఈ చైర్మన్గా నియమించడమైనది నామినేటెడ్ పోస్టుగా. ఈ క- రైతుల కష్టాలనేటి చెప్తే తీరనేటి కాదు, కానీ చాలా ఇబ్బందులకర పరిస్థితి ఉంది. మన డీసీఓ గారు చెప్పినట్టు ఇది లాభాపేక్షలో ఉన్నప్పుడు మా నాయకుడు పుత్తా నరసింహారెడ్డి చెప్పినట్లు రైతులకు ఎలాంటి లాభాపేక్ష జరిగినా కూడా మా సాయశక్తుల చైర్మన్ సభ్యుల సహకారంతో ఎక్కువగా లబ్ధి పొందేదానికోసము రైతుల కోసము ఏమైనా మేలు చేసి వాళ్ళు మమ్మల్ని నియమించినందుకు మేము ఈ పదవిని సార్థకత చేసుకుంటాము. కావున ఈ మండలంలో ఇంకా యూరియా కానీ అవి కానీ మార్కెట్ ద్వారా కూడా రైతులకు ఒక గోడౌన్ స్థాపించి దాని ద్వారా రైతులకు ఇవ్వాలని కోరుకుంటున్నాము.
పైన తలలు కరెక్ట్ కావాలి, కింద లోగో.
రైతులకు ఇప్పటికే వాన సరిగా రాక ఇబ్బందులు పాలయ్యేసి ఉన్నారు. ఈ మన రాయలసీమలో ఎక్కడో నీళ్లు పడింటే కేసీ కెనాల్కి ఇస్తున్నారు, కానీ మెట్ట పైర్లలో రైతులకు ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రభుత్వము ఇప్పుడు మినుములు ఒక రైతుకు ఒక ప్యాకెట్ ద్వారా ఫ్రీగా ఇచ్చేటందుకు మూడు వేల ప్యాకెట్లు వల్లూరు మండలానికి వచ్చినాయి. మినుములు మాత్రము, రాగులు వచ్చినాయి, జొన్నలు వచ్చినాయి. ఇవన్నీ రైతులకు ఒక్కొక్క రైతుకు ఒక ప్యాకెట్ ద్వారా ఫ్రీగా ఎలాంటి రుసుము లేకుండా ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వము నియమించినందుకు ధన్యవాదాలు. మూడు వేలు మామూలుగా తొమ్మిది వందల యాభై వస్తే మళ్ళా ఎమ్మెల్యే ద్వారా ఒత్తిడి చేసి రెండు వేల ప్యాకెట్లు అదనంగా వచ్చేదానికి ఈ మండలానికి కృషి చేసినాం. అది కూడా శాంక్షన్ అయింది. అది ప్రమాణ స్వీకారోత్సవంలో ఆ మాట చెప్పలేకపోయినాం, కానీ నిజంగా ఈ పొద్దు మూడు వేల ప్యాకెట్లు రైతులకు ఫ్రీగా ఎలాంటి రుసుము లేకుండా ప్యాకెట్ నాలుగు వేజీల ప్రకారం కానీ రైతులు ఫ్రీగా ఇయ్యదలుచుకున్నారు. ఇది ఇలాంటి ఎవలే ఎలాంటి అవినీతికి తావు లేకుండా నిజమైన రైతులకు లబ్ధి పొందేదానికి ఈ కూటమి ప్రభుత్వము నాకు ఇచ్చిన పదవిని మేము మా సభ్యులము సార్థకత చేసుకుంటామని ఈ సభ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.